Hello friends, welcome to our YouTube channel Warangal Boy Sai Motovlogs. Day 3, welcome to new vlog. అంటే ఈరోజు ముచ్చట ఏంటంటే, ఈరోజు మనము కరీంనగర్కి వచ్చి ఫోర్త్ డే, 4 రోజులు అవుతుంది కరీంనగర్కి వచ్చి. గోప్రో ఎంతవరకు సెట్ కాలేదు. అండ్ ఇంకోటి ఏంటంటే కరెక్ట్ 3 డేస్ మీకు ఏదైతే ఆ లైట్ రెడ్ లైట్ వస్తూనే ఉన్నాయి కంటిన్యూగా అని చెప్పినా కూడా అది వస్తూనే ఉన్నది. 3 డేస్ తర్వాత ఈరోజు మార్నింగ్ రెడ్ లైట్ అయిపోయింది. నాకు తెలిసి బ్యాటరీ మొత్తం డిశ్చార్జ్ అయినట్టున్నది. మళ్ళీ ఛార్జింగ్ పెడదామంటే మళ్ళీ అదే అట్లనే స్టక్ అవుతుంది అని చెప్పేసి నేను కూడా ఛార్జింగ్ పెట్టలే. ఇంకా డైరెక్ట్ నేను హైదరాబాద్ వెళ్తున్నా. ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళేసి లగేజ్ అంతా రూమ్లో పడేసి డైరెక్ట్ గోప్రో ఎక్కడైతే రిపేర్ చేస్తారో, మోస్ట్లీ అయితే అందరు అంటున్నారు కోటి సైడ్ వెళ్ళు, అక్కడే నేను కనుక్కున్నా కోటికి వెళ్తే అక్కడే రిపేర్ చేస్తారని అంటున్నారు. మరి చూస్తా ఒకసారి అటు వెళ్దామా లేకపోతే ఇంకెవరన్నా సరే వేరే ఇంకో ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ అడిగినా వాళ్ళు కూడా గోప్రో హ్యాండిల్ చేస్తున్నారు, వాళ్ళకి చెప్తే కనుక్కొని చెప్తా అన్నారు. సో మనకి ఈవినింగ్ వరకు అప్డేట్ వస్తే పోయి హైదరాబాద్లో పడే లగేజ్ అంతా పడేసి ఇక్కడ నుంచి మళ్ళీ గోప్రో అవి ఏమైంది అసలు అల్లకెళ్ళి అప్పుడు అదంతా తీసి ఆ బ్యాటరీ తీయాలి. ఆ బ్యాటరీ ఎట్లా తీస్తారో ఏమో, అది తిప్పుతాడా లేకపోతే ఏందనేది తెలిస్తే పోయి అదంతా మాట్లాడుకొని ఎంత అవుతుందో తెలిస్తే పోయి మళ్ళీ ఇంకో కొత్త బ్యాటరీ కూడా తీసుకోవాలి. సో దాన్ని బట్టి మనం ప్లాన్ చేద్దాం. Okay, hello friends, welcome to our YouTube channel Warangal Boy Sai Motovlogs. Welcome to కొత్త ముచ్చట. ఈరోజు ముచ్చట ఏంటంటే కొండ ఎక్కుతున్నాం. 2 మెట్లకి ఆయాసం వస్తుంది మరి, అందుకే అలవాటు ఉండాలి ఇప్పుడు ఏదైనా. మీకు అర్థమై ఉంటుంది. ఈ వ్లాగ్ ఏంటంటే స్పెషల్ ఒక డివోషనల్ వ్లాగ్. మేము ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడున్నామంటే కరీంనగర్ దగ్గరలో, కరీంనగర్కి ఒక 15 కిలోమీటర్స్ దూరంలో నల్గొండ అని ఒక ఊరు ఉంటుంది. అది అంటే హైవేలో నుస్తులాపూర్ అని వస్తుంది. నుస్తులాపూర్ నుంచి రైట్ తీసుకుంటే లోపలికి వస్తే ఒక 3 కిలోమీటర్స్ స్పెషల్ అంటే చాలామందికి తెలుసు నల్గొండ lakshmi narasimha swamy temple అని అంటారు. కొండ మీద స్వయంభూ. ఇప్పుడు మనం కొండ ఎక్కుతున్నాం. సో అన్ని కొండ ఎక్కినాక మాట్లాడుకుందాం. ఫస్ట్ అయితే కొండ ఎక్కుదాం.
అటు సైడ్ అక్కడ నీళ్ళు కనిపిస్తున్నాయి కదా, అదే Karimnagar dam, lower Maner dam. ఇది కింద టెంపుల్, అక్కడ కొత్త కన్స్ట్రక్షన్ చేసిళ్ళు. పైన ఏమో స్వయంభూ ఉగ్ర నరసింహస్వామి. పారా ఈ నా వల్ల మీరు కొండ కింద చూస్తే ఇక్కడ లైట్లు కనబడతాయి. ఇటు చూసారు కదా, గుహల స్వామివారు ఉగ్ర నరసింహస్వామి వెలిసింది ఇక్కడే. మీకు కనిపిస్తుందా? అమ్మా, అంటే లైట్ లేదు కదరా.
లైట్ ఏముండదు.
సో ఇక్కడ స్వామివారు స్వయంగా వెలిసింది ఈ కొండ మీద. అండ్ 1 ఇయర్కి ఒకసారి ఇక్కడ ఉత్సవాలు గట్టిగా జరుగుతాయి, అంటే హోలీ టైంలో. స్వామిని దయ. ఇగో ఇది స్వామివారు, ఇంతకంటే ముందు పోవద్దు, అది మనకు మంచిది కాదు. ఇక్కడ నుంచి దూరం నుంచి దండం పెట్టుకోవాలి. సో చూసారు కదా, ఇంకా బయటకు వచ్చింది. కాకపోతే ఎంత చల్లగా ఉన్నదో తెలుసా, ఇక్కడ ఏసీ వస్తున్నట్టు వస్తుంది. ఇక్కడ బండపైన ఎంత ఉడుకుతుంది, కానీ ఇక్కడ మాత్రం ఏసీ వస్తుంది లోపల. స్వామివారు అంటే ఆ ఎనర్జీ అట్లాంటిది అక్కడ స్వామివారి దగ్గర. ఈ కొండంత దూరం ఎట్లా ఉడుకుతుందో అక్కడ చూడు ఎట్లా చల్లగా వస్తుంది కదా, ఏసీ వస్తుంది, ఎంత చల్లగా వస్తుందంటే ఆహా.
నేను ముందే అనుకుంటున్నా, ఇళ్ళకి వస్తే ఏసీ వస్తుంది. స్టార్టింగ్ వచ్చినప్పుడు కూడా ఏసీ వస్తుంది.
ఇది ఒక అడ్వెంచరు. అంటే లోపల లైట్లు లేవు కాబట్టి మేమిద్దరం ఉన్నాం కాబట్టి నాకు భయం అయింది, అంతకంటే లోపలికి పోబుద్ది కాలే, పోతే భయం అవుతుంది అందుకే. సో ఇంకోటి ఏంటంటే ఇయర్లీ వన్స్ ఇక్కడ ఒక 1 వీక్ 10 to 15 days గట్టిగా జాతర జరుగుతుంది. అది కూడా హోలీ టైంలో, అంతేనా? హోలీ టైంలో ఈ కొండ చుట్టూ మంచిగా వ్రతాలు అంటే ఎడ్ల బండ్లు, ట్రాక్టర్లు, ఆటోలు ఇవన్నీ దీని చుట్టూ ప్రదక్షిణలు చేసినట్టు ఇట్లా దీని చుట్టూ ఒక 3 రౌండ్లు వేస్తాయంట. అంటే ఆ హోలీ టైంలో, ఎప్పుడు పడితే అప్పుడు కాదు, ఇయర్లీ 3 టైమ్స్ అట్లా. ఇప్పుడు ఎవరు రష్ అంటే రష్ ఏమి ఉండదు, ఇయర్లీ మాత్రం పక్క ఒక 10 డేస్ గట్టిగా జరుగుతుంది. అప్పుడు మాత్రం కొన్ని లక్షల మంది వస్తారు ఈజీగా, మావాడు చెప్పిన ప్రకారం అయితే. మీరు కూడా సెర్చ్ చేయండి, నల్గొండ, కరీంనగర్ నల్గొండ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అని కొట్టండి, వచ్చేస్తుంది గూగుల్లో. విజిట్ చేయండి. ఎవరైనా రావాల్సిన ఉంటే హోలీ టైంలో రండి, అంటే ఫుల్ రష్ ఉంటే, కాకపోతే అప్పుడే జాతర జరిగేది కాబట్టి అప్పుడు వస్తే కొంచెం విశేషంగా ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే అక్కడ కొండ కింద స్వామివారు కనబడుతుంది. ఇక్కడ చిన్న టెంపుల్ ఉంది కదా, ఇక్కడ మెయిన్ ఏంటంటే ఎవరైనా మొక్కు, ఒక ఎవరైనా నాకు ఇది కావాలి అని చెప్పేసి ఎవరైతే పిల్లలు లేరో పిల్లల కోసం, అండ్ ఎవరైతే జాబ్ లేదో జాబ్ కోసము, ఇంకోటి ఏంది మెయిన్ ఇల్లు ఎవరైతే లేదో మాకు ఇల్లు కావాలని చెప్పేసి చాలామంది ఇక్కడ కోరుకుంటారు వచ్చి. ఆ కోరిక ఒకవేళ నెరవేరిందంటే ఇక్కడికి వచ్చి మేకను కోస్తారు. ఇది చాలామంది తెలియదు, ఎందుకంటే ఇక్కడ lakshmi narasimha swamy temple అంటారు, అక్కడ నడవదు అంటారు. కానీ ఇక్కడ ఈ పరంగా అయితే అంటే చాలా వరకు lakshmi narasimha swamy temple దగ్గర మేకను కోసే ఆచారం ఉంటుంది. ఇక్కడ కూడా ఉంది. అది ఎప్పటి నుంచి వస్తుందో మనకు కూడా తెలియదు, ఎట్లా వచ్చిందో తెలియదు. కాకపోతే నాకు తెలిసినంత వరకు అయితే ఒక్కొక్క మొక్కు కోరుకొని ఇక్కడ ముందుకు వచ్చేసి, అంటే ఇక్కడ కొండ కింద ఒక మేకను తీసుకొచ్చి మేకను కోసేసి స్వామికి ఇక్కడ నైవేద్యం పెట్టేసి తర్వాత వాళ్ళు తింటారు. ఇది ఇక్కడ ఉన్న ఆనవాయితీ. అంటే ఇక్కడ ఎప్పటి నుంచి వస్తుందో నాకు కూడా ఎగ్జాక్ట్ ఏరియా అంటే ఇయర్ తెలియదు. కాకపోతే ఎవరు వచ్చినా అంటే తెలిసిన వాళ్ళైతే ఇక్కడ లోకల్ ఒక 150-200 కిలోమీటర్స్ రేడియస్లో ఎవరైనా వచ్చి సండేస్ సాటర్డేస్ వచ్చి మేకను కోసి ఇట్లా స్వామికి నైవేద్యం పెట్టేసి మొక్కులు తీర్చుకుంటారు అన్నట్టు. ఇది ఇక్కడ ఉన్న ఒక విశేషము. సో అది జాగ్రత్త, ఇక్కడ ఉన్నది విశేషము. ఇంకోటి ఏంటంటే స్వామి మాత్రం చాలా పవర్ఫుల్. మీరు వచ్చి ఏదైనా కోరుకోండి, అది అయినాక మళ్ళీ రండి. నాకు పర్సనల్ ఎక్స్పీరియన్స్ అయింది ఇది. నేను థర్డ్ టైం ఫోర్త్ టైం, కాకపోతే కొండ మీదకి ఇది ఫస్ట్ టైం వచ్చిన కాబట్టి అందుకే లోపలికి ఇంకెక్కువ రిస్క్ చేయలే అట్లా. సో ఇది నాకు తెలిసినంత వరకు అయితే ఇన్ఫర్మేషన్ ఇది. ఇంకేమన్నా ఫర్దర్గా ఇన్ఫర్మేషన్ మీకు తెలుసుంటే కింద కమెంట్లో పెట్టండి, నేను కూడా తెలుసుకుంటా. కానీ స్వామివారు మాత్రం చాలా పవర్ఫుల్. అంటే కింద ఉగ్ర నరసింహస్వామి అంటారు పైన, అందుకని చెప్పి చాలా పవర్ఫుల్. అండ్ లోపల మాత్రం మీరు ఒకసారి పోండి, నేను చెప్పడం కాదు, ఈ కొండెక్కి ఇంత దూరం ఎక్కుతాం, ఇంత హీట్ ఉంటుంది కదా, ఒక్కసారి ఆ లోపల గుహలో పోండి, అక్కడ ఎంత చల్లగా వస్తుందంటే ఇట్లా ఏసీ బ్లోవర్ ఇట్లా కొడతారు కదా, సెంట్రల్ ఏసీ అట్లా వచ్చినట్టు వస్తుంది, చల్లగా ఉంది. దీపము అంటే కొంచెం మాకు లైట్ లేదు, అంటే స్వామివారు ఎప్పుడున్నా అట్లనే ఉంటారు, లోపల చీకటిలో ఒకటే ఒక దీపం ఉంటుంది. అంటే ఇప్పుడు వర్షాలకు ఆ దీపం కొంచెం కిందికి పోయినట్టున్నది మేబీ, అంటే మళ్ళీ సాయంత్రం వీళ్ళు వచ్చి దీపం పెడతారు అక్కడ. సో I hope ఇదే అంటే డివోషనల్ పరంగా అయితే మనం చాలా తక్కువ టెంపుల్లో తిరుగుడు, టెంపుల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. నాకు తెలిసినంత వరకు అయితే ఇది ఎక్స్ప్లెయిన్ చేసిన. సో మీకు కూడా ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే వీలైనంత తొందరలో చూసుకోండి, వీక్లీయో మంత్లీ ఒకసారి అట్లా ప్లాన్ చేసుకోండి. కరీంనగర్ కానీ ఒక హైదరాబాద్, వరంగల్ వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ దర్శనం చేసుకొని పోతారు. ఒక వన్ డే అట్లా కింద టైం స్పెండ్ చేసి వెళ్ళిపోతూ ఉంటారు. సో ఒకసారి అయితే ట్రై చేయండి, చూద్దాం మీ అదృష్టం. ఇంకేం, ఒకసారి అయితే ఇక్కడ వ్యూ చూసేసి ఇక్కడికైతే వ్లాగ్ ఎండ్ చేస్తున్నా. ఒకసారి ఇక వ్యూ చూసేసేయండి. ఇక మళ్ళీ ఇందాక చెప్పిన కదా కింద ఇది మొన్న రీసెంట్గా ఒక 2 years back కట్టిన టెంపుల్ ఇది.
అంటే ఉత్సవ అంటే కొత్త టెంపుల్. ఇక్కడ స్వామివారికి మెయిన్ ఇయర్లీ ఇక్కడ మళ్ళీ ప్రతిష్ఠ చేసిళ్ళు ఉత్సవ విగ్రహం లెక్క. ఇంకొకటి మామూలు విగ్రహము ఇక్కడ ప్రతి టెంపుల్లో ప్రతిష్ఠ చేసిళ్ళు. ఇది పాతది ఎప్పటిదో వ్రతం అంటారు కదా, స్వామివారి ఊరేగింపు రథం. ఇదేమో కొత్తది. కానీ టెంపుల్ మాత్రం సూపర్ మంచిగా కట్టారు, మంచి స్పేసెస్గా. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది లోకల్ టెంపుల్ కింద అయితే కాదు, ఇది ఎండోమెంట్ కిందకి వచ్చేది. ఎండోమెంట్ వాళ్ళు దీన్ని టేకప్ చేసి నడిపిస్తున్నారు. అంటే ఏ ఇయర్ అని నాకు కూడా ప్రజెంట్ ఎగ్జాక్ట్ ఐడియా లేదు. అది సంగతి. టెంపుల్ అయితే మాత్రం సూపర్ ఉంటుంది, మంచిగా ప్రశాంతంగా ఉంటుంది. అక్కడికి పోయినాం మనం, ఆ కొండ సగం ఎక్కినాం. అంటే ఇంకా పైన కూడా ఇంకా మొత్తం వ్యూ పైకి ఎక్కొచ్చు, కొండ మొత్తం పైకి ఎక్కొచ్చు. పైన టాప్ వ్యూ ఇంకా మంచిగా ఉంటుంది. కాకపోతే ఇప్పుడు కాదు, ఎర్లీ మార్నింగ్ పోతే మనకు మంచి వ్యూ వస్తుంది. కొండ పైకి అక్కడికి పోవాలి, కరెక్ట్ ఆ చెట్టు కనబడుతుంది కదా, ఆ చెట్టు దగ్గర పోతే మనకు మంచి వ్యూ ఉంటుంది. మళ్ళీ ఎప్పుడన్నా అది ట్రై చేద్దాం. సో ఇప్పుడైతే ఇంకా వెళ్ళిపోదాం ఇక. I hope ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నా. అంటే తెలిసినంత వరకు అయితే చెప్పిన, ఏమన్నా మెయిన్ మెయిన్ మిస్ అయితే మీరు కనుక నెట్లో సెర్చ్ చేయండి, కరీంనగర్ నల్గొండ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అని కొట్టండి, మొత్తం PDF అంతా వస్తుంది. సో ఒకసారి అయితే విజిట్ చేయండి, నా రిక్వెస్ట్. సో I hope మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటా. బాయ్ బాయ్ అందరికీ, జై శ్రీరామ్, గుడ్ నైట్.